ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలో వేలాదిగా తరలివచ్చిన నాయకులు, కార్యకర్తలు దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి అక్కడ నుంచి భారీ ర్యాలీతో మినీ స్టేడియం వరకు చేరుకున్న ర్యాలీ జై జగన్ నినాదాలతో దద్దరిల్లిన ఒంగోలు నగరం. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో ర్యాలీ చేపట్టింది. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రమైన ఒంగోలులో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో మాజీ మంత్రి మేరుగ నాగార్జున, జిల్లా అధ్యక్షుడు Darsi M L A doctor Buchepalli Sivaprasad Reddy, chairperson Buchepalli Venkayamma, ఇతర నాయకులు పాల్గొన్నారు. ర్యాలీ అనంతరం జిల్లా కేంద్రమైన ఒంగోలు నుంచి ప్రత్యేక వాహనంలో తాడేపల్లి కేంద్ర కార్యాలయానికి కోటి సంతకాల్లో భాగంగా జిల్లాలో ఐదు లక్షల ఇరవై ఆరు వేల ఐదు వందల సంతకాల ప్రతులను తీసుకువెళ్లారు. వాటికి ఈ నెల పద్దెనిమిదిన గవర్నర్కు అందజేయనున్నారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు నిలిపివేయాలని వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గవర్నర్ను కోరుకున్నారు. ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా వైసీపీ అధ్యక్షులు దర్శి ఎమ్మెల్యే బుచ్చేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేట్ ప్రభుత్వ భాగస్వామ్యంలో అభివృద్ధి చేయాలనే నిర్ణయం తీసుకోగా ఈ చర్య పూర్తిగా మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడమేనని ఆయన దుయ్యబట్టారు. మెడికల్ విద్య సామాన్యులకు దూరం అవుతుందనే ఆందోళనతో ఈ ఉద్యమాన్ని చేపట్టనట్లు ఆయన స్పష్టం చేశారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. జడ్పీ చైర్పర్సన్ బుచ్చేపల్లి వెంకయ్యమ్మ మాట్లాడుతూ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ తప్పయ్యా అంటూ కోటి మందికి పైగా ఏపీ ప్రజలు చంద్రబాబుకు బుద్ధి చెప్పారని అన్నారు. చంద్రబాబు సర్కార్ ప్రైవేటీకరణ నిర్ణయానికి వ్యతిరేకంగా కోటి సంతకాల ప్రజాభిప్రాయాన్ని వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ లక్ష్యంగా పెట్టుకున్నప్పటికీ అంతకు మించి అనూహ్య స్పందన లభించిందన్నారు.
మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, పశ్చిమ ప్రకాశం జిల్లా బాగా వెనుకబడింది కాబట్టి వెలుగొండ ఇచ్చింది మనమే, మెడికల్ కాలేజ్ కూడా ఇచ్చింది మనమే కాబట్టి పశ్చిమ ప్రకాశం జిల్లా కూడా జగన్మోహన్ నాయకత్వంలో ఎప్పుడు అండగా ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై జగన్.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల కార్యక్రమం పెట్టి మనందరినీ ఈరోజు కోటి సంతకాలు పెట్టడం చాలా సంతోషం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ పథకం కానివ్వండి, అమ్మఒడి కానివ్వండి, విద్యా దీవెన కానివ్వండి, విద్యా వసతి కానివ్వండి, ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, ఏది అయినా కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చిన జగన్ ముఖ్యమంత్రి, దమ్ము ధైర్యం ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు మనం కోటి సంతకాలు చేసి ఈ రోజు ఇక్కడ మన రాజశేఖర రెడ్డి విగ్రహం దగ్గర మనం పూలమాలలు వేసుకొని మనందరం ర్యాలీగా బయలుదేరుతున్నందుకు చాలా సంతోషం. మీరు జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఇంత ఎండనక ఇంత మీరందరూ ఎండలో నిలబడినందుకు చాలా సంతోషంగా ఉంది. మన నియోజకవర్గంగానే మన ప్రకాశం జిల్లాలో మన ఎనిమిది మంది ఎమ్మెల్యేలని మనం జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రిగా చేసుకోవటానికి మనందరము కలిసిమెలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకున్నాము. అదేవిధంగా మళ్ళీ మన ప్రకాశం జిల్లాలో ఎనిమిదికి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు కూడా గెలిపించుకున్నామని సభాముఖంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే గారిని మాట్లాడాల్సింది కూర్చున్నాం.
జై జగన్, జై జగన్. చాలా సంతోషం. ప్రకాశం జిల్లా నుంచి అన్ని ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమసుమాంజలి. కోటి సంతకాల సేకరణ దాదాపు ప్రపంచంలో ఎప్పుడు కూడా జరిగి ఉండదేమో బహుశా. భారతదేశంలో మాత్రం ఇప్పటికీ ఎప్పుడూ కూడా కోటి సంతకాలు సేకరించి ఒక ప్రభుత్వం గవర్నర్ గారికి ఇచ్చినటువంటి సందర్భం లేనే లేదు. ఇంతటి మహా ఉద్యమానికి పాల్పడ్డటువంటి పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జగనన్నకి అండగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్సిపి జెండా ఎగరవేసి ప్రకాశం జిల్లా జగనన్న అడ్డాని నిరూపిద్దాం. పోచేపల్లి శివన్న ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నియోజకవర్గం వైఎస్ఆర్సిపి జెండాని ఎగరవేసి విజయ దుందుభి మోగించాలని మరొకసారి తెలియజేసుకుంటూ, గవర్నర్ గారు ముఖ్యంగా ఈరోజు ఇంతమంది ప్రజలు బయటకు వచ్చి ఈ కూటమి చేసేటటువంటి కుట్రల్ని మాకు వద్దు, ప్రైవేటు వారికి వైద్య కళాశాలలు ఇవ్వవద్దు, ఖచ్చితంగా వైద్యం మా హక్కు అని ఇంతమంది గళమెత్తి బయటకు వచ్చారు. ఇది గమనించాలి గవర్నర్ గారు. ఈ కూటమి ట్రాప్లో పడకుండా పేదలకి ఉచితంగా వైద్యం అందించాలి అంటే మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రభుత్వమే నడిపించాలి. ఈ ఉద్యమాన్ని ఇంత గొప్ప విజయవంతంగా నడిపించినటువంటి ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ నాయకుడికి మనసారా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు ఇప్పుడు.
పేద ప్రజలందరి కోసం, బడుగు బలహీన వర్గాలందరి కోసం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒకే ఒక్కసారి పదిహేడు మెడికల్ కాలేజీలు ఒకేసారి శాంక్షన్ చేసిన, శంకుస్థాపన చేసి ఓపెన్ చేసిన ఏకైక దమ్ము దమ్ము ముఖ్యమంత్రి ఉన్న నాయకుడి రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు లేరని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చారో పోయారు. రాజశేఖర్ గారు లాంటి ముఖ్యమంత్రులు, జగన్మోహన్ గారు లాంటి ముఖ్యమంత్రులు ఓన్లీ పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాలందరి కోసం, ఎస్సీ ఎస్టీ అణగారిన వర్గాల కోసం, రైతుల కోసం పనిచేసిన ముఖ్యమంత్రులు రాజశేఖర్ గారు, జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు లేదని చెప్పి సభామంత్రులు చేస్తున్నా. జగన్మోహన్ గారి పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో కోటి సంతకాల సేకరణ భాగంగా ప్రకాశం జిల్లాలో ఐదు లక్షల ముప్పై వేల సంతకాలు పెట్టిన ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరికీ, సంతకాలు సేకరణ చేసిన కార్యకర్తలందరికీ, ప్రజలందరికీ, మిగిలిన పెద్దలందరికీ మరీ నమస్కారాలు. ఏ దేశంలో అయినా విద్య, వైద్యం ప్రాథమిక హక్కు. అటువంటి హక్కు మన కోసం, మన పేద ప్రజల కోసం జగన్మోహన్ గారు మెడికల్ కాలేజీలన్నీ గవర్నమెంట్ నడపాల్సిన మెడికల్ కాలేజీలన్నీ.